Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో ఘట్కేసర్ లింగంపల్లి మధ్యలో నూతన ఎంఎంటీఎస్ రైలు ప్రారంభం కార్యక్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి, రైల్వే అధికారి భర్తేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ ఘట్కేసర్ నుండి వయా సనత్ నగర్ మీదుగా లింగంపల్లి వరకు ఈ రెండు ఎంఎంటీఎస్ రైళ్లు నడుస్తాయని అన్నారు. ఎన్నో ఏండ్ల కల నెరవేరిందని అన్నారు. నేను ఎంపీగా ఉన్నప్పటి నుండి ఘట్కేసర్ నుండి లింగంపల్లి వరకు ఎంఎంటీఎస్ రైళ్లు రావాలని కోరుకోవడం జరిగిందని అన్నారు. చివరికి కొత్త ఎంఎంటీఎస్ రైళ్లు వచ్చాయి. ఈ రైళ్లు రావడానికి కృషి చేసిన రైల్వే అధికారులకు, ఉద్యోగులకు, ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక municipal chairpersons Pavani Jangaiah, vice chairman Madhavareddy, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Check. Hello. Check. Hello. Check. Hello. Check. Hello. Check.
ఈరోజు గత ఎన్నో ఏండ్ల సంధి ప్రయత్నం చేస్తున్న కోరిక, కల ఈరోజు నెరవేరింది. దానికి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఎంపీ ఉన్నప్పటి సంధి ఈ అండర్ పాస్ కానీ, ఎంఎంటీసీ రైలు కోసం కానీ ఇవన్నీ కూడా అప్పుడే నేను రిప్రజెంటేషన్ చేసిన, అప్పుడే లెటర్లు ఇచ్చిన, అవన్నీ కూడా ఇవాళ పీయూష్ గోయల్ ఉన్నప్పుడు, రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు అవన్నీ కూడా ఫలించినాయి. అది కూడా నా ఆధ్వర్యంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇప్పుడు స్టార్ట్ అయినందుకు మోడీ గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఏది ఏమైనా ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఇవాళ బ్రహ్మాండంగా తయారైంది. దానికి తోడు ఎంఎంటీసీ రైలు పేద ప్రజల కోసం 5 రూపాయలకే సనత్ నగర్ వరకు, అక్కడి నుంచి ఇంకో 5 రూపాయలు పెడితే నీకు లింగంపల్లి దాకా, 10 రూపాయలలో లింగంపల్లి దాకా పోవచ్చు. పేద ప్రజలకు అన్ని రకాలు కూడా సవలతుతోటి అనుకూలంగా ఈ ట్రైన్ ఇవాళ ఎంఎంటీసీ రైలు ఓపెన్ చేసినందుకు, ప్రారంభించినందుకు మన రైల్వే అధికారులకు కానీ, ప్రైమ్ మినిస్టర్కి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు.